హైదరాబాద్ లో మాజీ మంత్రి Jogi Ramesh కోసం గాలిస్తున్నారు ఏపీ పోలీసులు. టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో Jogi Ramesh ముందస్తు బెయిల్ పిటిషన్ను డిస్మిస్ చేయడంతో ఆయన కోసం సెర్చ్ ఆపరేషన్ మొదలుపెట్టారు. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న Jogi Ramesh తో పాటు దేవినేని అవినాష్ వారి అనుచరుల కోసం కూడా హైదరాబాద్ లో 3 బృందాలుగా విడిపోయి గాలిస్తున్నారు ఏపీ పోలీసులు. తెలుగు రాష్ట్రాల్లో ఎయిర్పోర్ట్లను అలర్ట్ చేశారు. దీనికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి, చెప్పండి, ఇప్పటికీ టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో అప్పిరెడ్డి, నందిగం సురేష్ అరెస్ట్ అయ్యారు. మిగతా వారి కోసం కూడా పోలీసులు గాలిస్తున్నట్టుగా తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
Jogi Ramesh కోసం పోలీసులు, ఏపీ పోలీసులు హైదరాబాద్ లో గాలింపు చర్యలు చేపడుతూ ఉన్నారు. ఏదైతే హైకోర్టులో వీరు వేసినటువంటి ముందస్తు బెయిల్ పిటిషన్ డిస్మిస్ చేయడంతో పోలీసులు వారిని అదుపులోకి తీసుకునేందుకు ముమ్మర గాలింపు చర్యలు అయితే చేపడుతూ ఉన్నారు. అటు ఇబ్రహీంపట్నంలోని ఆయన నివాసంతో పాటుగా ఆయనకు సంబంధించినటువంటి బంధువుల ఇళ్లలో కూడా వారు ఏదైతే పోలీసులు వెతికినట్లుగా తెలుస్తుంది. ఇక ఇక్కడ లభించకపోవడంతో హైదరాబాద్ లో ఆయన ఉన్నారు అని తెలుసుకుని, ఎందుకంటే అటు నందిగం సురేష్ ని కూడా అక్కడే అరెస్ట్ చేసి ఇక్కడికి గుంటూరుకు తీసుకొచ్చారు పోలీసులు. ఈ నేపథ్యంలో అటు లేళ్ల అప్పిరెడ్డిని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఇక దేవినేని అవినాష్ తో పాటు Jogi Ramesh అలాగే మరికొంతమంది Jogi Ramesh అనుచరులు కూడా ఈ దాడిలో పాల్గొన్నట్లుగా వారికి కూడా నోటీసులు ఇచ్చి వారికి కూడా అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేశారు. అయితే వీరి అనుచరులు ఎవరైతే ఉన్నారో వారి కోసం 3 ప్రత్యేక బృందాలుగా పోలీసులు విడిపోయి హైదరాబాద్ లో గాలింపు చర్యలు అయితే చేపడుతూ ఉన్నారు. ప్రత్యేకంగా ఈ కేసు ఏదైతే టీడీపీ ఆఫీస్ పైన దాడి కేసులో సీసీ ఫుటేజ్ ని ఆధారంగా చేసుకుని ప్రతి ఒక్కరిని కూడా ఆ పోలీస్ స్టేషన్ కి పిలిచి ఏదైతే విచారణ అయితే జరుగుతోంది. అయితే ప్రధాన నిందితులుగా ఉన్నటువంటి ఎవరైతే Jogi Ramesh తో పాటు దేవినేని అవినాష్, మరికొంతమంది అనుచరుల కోసమైతే ముమ్మర గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఇటు ఆంధ్రప్రదేశ్ లోని ఏవైతే విమానాశ్రయాలు ఉన్నాయో విమానాశ్రయాలకి కూడా ఇప్పటికే ఆదేశ ఇవ్వడం జరిగింది. వారిని కనుక కనబడితే ఇన్ఫార్మ్ చేయమని, ఎవరు కూడా వెళ్లిపోకుండా చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశాలు జారీ చేశారు Rajesh.
Right, thank you Kanthi.